హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. టర్కీలో భారీ భూకంపం, రెక్టర్ స్కేల్పై తీవ్రత కూడా ఎక్కువగానే వచ్చింది. పరిస్థితి అయితే కనుక దారుణంగా ఉందంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టర్కీలో మరోసారి భారీ భూకంపం అయితే సంభవించింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, రెక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ రెండుగా అయితే కనుక నమోదైంది. గతంలో వచ్చిన భూకంపం తాలూకు భయాలు ఇంకా మరొక ముందే గురువారం రోజు ఐదు పాయింట్ రెండు తీవ్రతతో భారీ భూకంపం నమోదైంది. ఎక్కడ అని చూస్తే టర్కీలోని కోన్యాలో ఈ భూకంపం వచ్చినట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టానికి సంబంధించిన సమాచారం అయితే ఇంకా రాలేదంటున్నారు. అధికారులు అయితే కనుక పరీక్ష పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోడిమిర్ జెలెన్స్కీ ప్రస్తుతం పర్యటిస్తున్న దేశ రాజధాని ఆంకారాలో కూడా భూకంపం వచ్చిందంటున్నారు. టర్కీ సెంట్రల్ అనటోలియా ప్రాంతంలోని కోన్యా ప్రావిన్స్లో ఈ భూకంపం అయితే సంభవించింది. ఈ భూకంపం ఇస్తాంబుల్, అంకారాలతో పాటుగా ఇతర ప్రాంతాలను కూడా కుదిపేసింది. ఇప్పటికే దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పదహారు మిలియన్ల జనాభా ఉన్న ఇస్తాంబుల్ నగరంలోని పలు ప్రాంతాల్లో జనాలందరూ కూడా ఇళ్ల నుంచి భయంతో పరుగులు తీశారు. అలాగే అనేక మంది గాయపడినట్లు కూడా తెలుస్తోంది. ఇది రెక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ రెండు తీవ్రతతో అయితే కనుక భూకంపం రావడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన మరింత సమాచారం అయితే తెలియాల్సి ఉంది.